మహారాజా, ఈనాటి కార్యక్రమాలు.
కాస్త వేచి ఉండండి అప్పాజీ. రాజ్యసభకు చెందిన సభికులందరూ వచ్చిన తర్వాతనే సభా కార్యక్రమాలు ఆరంభించండి.
మహారాజా, సభికులందరూ రాజ్యసభలో హాజరై ఉన్నారు. కేవలం రామకృష్ణ పండితులు మాత్రమే రాలేదు. వారు వచ్చేస్తూనే ఉంటారు.
రామకృష్ణ పండితులు గారు ఇంకా రాలేదు కదా, కాబట్టి వారి కోసం మనం వేచి చూద్దాం. వారిక్కడ ఉండడం ఎంతో అవసరం. వారిని రానివ్వండి.
అదిగోండి గురువుగారు, మీకు మళ్ళీ ఇంకో అవకాశం దొరికింది. ఈ అవకాశాన్ని బదులుగా తీసుకుని తమరు మొదలు పెట్టండి.
గురువుగారు, రామకృష్ణ పండితుడిని పొగడడం ఇక ఆరంభించండి, ఆరంభించండి.
మహారాజా, అది ఓ
క్షమించండి మహారాజా, ఒక రాజు రాజసభలో కూర్చుని తన ముఖ్య సలహాదారు కోసం వేచి ఉండడం ఇది ఎంతవరకు సబబంటారు? ఇది ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు జరిగింది, మాటి మాటికి జరుగుతూనే ఉంది. ఇది అస్సలు బాగాలేదు. ఇక ఈ రామకృష్ణ పండితుల వారు, వారికి వారి పని ఎలా చేయాలో తెలీదు. పైగా వారికి మహారాజన్న భయం కూడా లేదు. మహారాజా, రామకృష్ణ పండితుల వారికి వారి నిర్లక్ష్య ధోరణికి శిక్ష పడి తీరాల్సిన సమయం ఆసన్నమైంది. వారికి గనుక శిక్ష విధించకపోతే భవిష్యత్తులో అందరూ ఈ విధంగానే ప్రవర్తించడం మొదలు పెడతారు, ఇంకా నిర్లక్ష్యంగా తయారవుతారు. కాబట్టి మహారాజా, అప్పుడు రాజ్యంలోని పనులు సజావుగా ఎలా సాగుతాయి?
కానీ మహారాజా.
ఆచార్యులు చెప్పింది అక్షరాలా నిజమే అప్పాజీ. ఆచార్యులు వారు చెప్పింది నిజమే. రామకృష్ణ పండితుల వారికి శిక్ష పడి తీరాల్సిందే. అందుకే ఈరోజు ఈరోజు వారికి ఖచ్చితంగా శిక్ష పడి తీరుతుంది.
మహారాజు గారికి జై, మహారాజు గారికి జై.
రండి గురువుగారు.
ప్రణామాలు మహారాజా. నేను మహారాజు బలరాం గారి రాజ్యం నుంచి తమకి ఆహ్వాన పత్రిక అందించడానికి ఇక్కడికొచ్చాను. మహారాజు బలరాం గారి పుత్రిక వివాహానికి వారు తమకి ఆహ్వాన పత్రిక పంపించారు. వారు ఎంతో వినమ్రంగా చెప్పమన్నారు. తమరి వివాహానికి విచ్చేసి వివాహానికి వన్నె తీసుకురావాలని కోరుతున్నారు.
తప్పకుండా మేము ఈ వివాహ సమారోహానికి తప్పకుండా విచ్చేస్తాము. పైగా మాతో పాటు ఒక రాజసభికుని కూడా తీసుకువస్తాము.
తప్పకుండా మహారాజా. మా మహారాజు గారు కూడా తమకి స్వాగత సత్కారాలు చేయాలని అభిలషిస్తున్నారు. వివాహం తర్వాత తమ సభికునికి కూడా అతి మూల్యమైన కానుకలు పొందే అవకాశం దక్కుతుంది.
గురువుగారు, ఇది కూడా చాలా మంచి అవకాశమే. వివాహ మహోత్సవానికి బయలుదేరండి.
గురువుగారు, అక్కడ ఎన్నో రకాల పిండి వంటలు తినే అవకాశం దొరుకుతుంది. కడుపు నిండా ఆరగించిరండి. ఏమైనా మిగిలితే ఇక్కడ తీసుకుని వచ్చేయండి మాకోసం.
మహారాజా, రాజా బలరాం గారి కుమార్తె వివాహ మహోత్సవంలో పాల్గొనటం చాలా ఉత్తమ నిర్ణయం. దీనితో మనకి వారితో ఉన్న అనుబంధం ఇంకా బలపడుతుంది మహారాజా. ఇందులో తమకి సహాయం చెయ్యగలిగితే మాకు చాలా సంతోషం కలుగుతుంది. కావాలంటే తమరు నిస్సంకోచంగా మమ్మల్ని తమతో పాటు తీసుకువెళ్ళొచ్చు. మహారాజు గారి సేవలో ఏ పనినైనా చెయ్యటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మాకు చాలా సంతోషంగా ఉంది ఆచార్య.
ధన్యవాదాలు.
శీతాకాలం మొదలైపోయింది. మన ముసలాడ మార్గమధ్యంలో చలికి వణికి వణికి గడ్డకట్టి చచ్చిపోయే అవకాశం ఉంది.
లేదు ధని, మన ముసలోడు అంత తేలిగ్గా చావడు. ఈ ముసలోడు చాలా మొండివాడు. చూస్తూ ఉండు, ప్రయాణం పేరు చెప్పి శీతాకాలానికి కావలసిన వస్త్రాలన్నీ రాజకోశాగార ధనంతోనే తీసుకుంటాడు. పెద్ద పిసనారి.
ప్రణామాలు మహారాజా. ఆలస్యంగా సభకు వచ్చినందుకు ఎంతో చింతిస్తున్నాను. క్షమాపణ కోరుకుంటున్నాను మహారాజా, నన్ను క్షమించండి.
మాకు ఆసక్తిగా ఉంది రామకృష్ణ పండితులు, చాలా ఆసక్తిగా ఉంది. ఈసారి తమరు ఆలస్యంగా రావడానికి ఏ కొత్త కారణంతో వచ్చారా అని.
మహారాజా, నేనెప్పుడూ తమతో నిజమే చెప్తూ వచ్చాను. అది నేను నా భార్య శారదతో ఒక వివాహ మహోత్సవానికి వెళ్లాల్సి వచ్చింది, అందుకే ఆలస్యం అయింది. నేను మా ఇంటికి కూడా వెళ్ళలేదు మహారాజా, సరాసరి రాజ్యసభకే వచ్చేశాను. పైగా నేను ఈ విషయం గురించి మంత్రి గారికి కూడా సమాచారం అందించాను.
మహారాజా, నేను చెప్పడానికి ప్రయత్నించాను, కానీ ప్రతిసారి మాకు అడ్డు చెప్తూ వచ్చారు.
మహారాజా, మాకు తెలిసినంత వరకు రామకృష్ణ పండితునికి ఖచ్చితంగా శిక్ష పడాలి. అందరికీ ఇదొక ఉదాహరణగా నిలుస్తుంది. రాజ్య కార్యకలాపాల విషయంలో నిర్లక్ష్యత పనికిరాదు. నిజానికి వాటిని చాలా శ్రద్ధగా చేసి తీరాలి.
అయ్యో లేదు లేదు ఆచార్య. మహారాజా, నేనసలు వెళ్లాలనే అనుకోలేదు. తప్పనిసరైన పరిస్థితుల్లో నేను వెళ్లాల్సి వచ్చింది. నాకు అసలు ఈ వివాహ మహోత్సవాలంటే కొంచెం కూడా ఇష్టం ఉండదు మహారాజా. చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. నిజానికి నేను నా పెళ్లి నుంచే పారిపోయాను మహారాజా. నేనేదో ఊరికే పాపం ఆ పెళ్లి కొడుక్కి కాస్త సానుభూతి చూపించి అలాగే ధైర్యం చెప్పడానికి వెళ్ళానంతే.
ఆచార్య, తమరు చెప్పింది అక్షర సత్యం. రామకృష్ణ పండితునికి ఖచ్చితంగా శిక్ష పడి తీరాల్సిందే.
మణి, ఈ రోజు మన ముసలాడి కోరికలన్నీ నెరవేరుతున్నాయి. అన్నిటికంటే ముందు మన ముసలాడు స్వయంగా తానే వివాహ మహోత్సవానికి వెళ్ళటం నిశ్చయమయ్యేలా చేశాడు. అదే కాక ఇప్పుడేమో రామకృష్ణ పండితుడికి శిక్ష పడేలా చేస్తున్నాడు.
మేము కృష్ణదేవరాయలం నిర్ణయం తీసేసుకున్నాము, రామకృష్ణ పండితులకి శిక్ష విధించి తీరాలి అని.
రామకృష్ణ పండితుల వారు రాజ్యసభకి ఆలస్యంగా వచ్చినందుకు గాను వారికి మేము విధించే శిక్ష ఏమిటంటే, వారు మాతో పాటు రాజా బలరాం గారి కుమార్తె వివాహ మహోత్సవానికి వచ్చి తీరాల్సిందే. అంతేకాదు, దాని తర్వాత వారు రాజ్య కార్యకలాపాలు కూడా చేయాల్సి ఉంటుంది. అందుకు కూడా సమయాన్ని కేటాయించుకోవాలి. రామకృష్ణ పండితుల వారికి వివాహ మహోత్సవాలలో చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, వారికి ఏమాత్రం ఆనందంగా అనిపించదు. అందుకే ఇదే వారికి తగిన శిక్ష అవుతుంది. వీరు మాతో పాటు ఆ వివాహ మహోత్సవానికి వచ్చి తీరాలి. గురుదేవా!
చెప్పండి, చెప్పండి మహారాజా.
తమరు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరమేమీ లేదు. తమరు హాయిగా విశ్రాంతి తీసుకోండి. ఇక తమరు చేయాల్సిన పనిని రామకృష్ణ పండితులే స్వయంగా చేస్తారు.
అలాగే మహారాజా. ఈ రామకృష్ణ పండితుడు రాజ్యసభలో అడుగుపెట్టిన దగ్గర నుంచి మేం విశ్రాంతి తీసుకోవడం తప్ప ఇంకేం చేస్తున్నామని. రామకృష్ణ,
ఇక మీరు చెప్పండి, ఈ హారం మాకెలా ఉంది? మా వల్ల దీనికి అందం వచ్చిందా లేదా? చెప్పండి, చూడండి, బాగుంది కదా?
చాలా బాగుంది.
మహారాణి గారు రాజపురోహితులు తాతాచార్యుల వారు తమను కలవటానికి అనుమతి కోరుతున్నారు.
తప్పకుండా వారిని సగౌరవంగా మా దగ్గరికి తీసుకురండి.
అలాగే మహారాణి.
నమస్కారం గురుదేవా.
నమస్కారం గురుదేవా.
ఆయుష్మాన్ భవ. ఏ మహారాజు గారు ఎక్కడా కనిపించడం లేదు. మహారాజు గారు ఎక్కడున్నారు? మేమింకా మహారాజు గారు తమరి గదిలోనే ఉన్నారనుకుంటున్నాం.
క్షమించండి గురుదేవా, మాకీ విషయం గురించి కొంచెం కూడా తెలీదు.
ఆ మాకు కూడా వారు ఎక్కడున్నారో ఏమీ తెలీదు.
ఓ, మేము వచ్చి ఏమీ తెలియని వారిని అడుగుతున్నామన్నమాట. ఇక మహారాజు గారు ఎక్కడున్నారో తెలుసుకోవాలి అనుకుంటే ముందు రామకృష్ణ పండితుల వారు ఎక్కడున్నారో తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే రామకృష్ణ పండితులు ఎక్కడుంటే మహారాజు గారు కూడా అక్కడే ఉంటారు. సరే మహారాణి గారు, మేం బయలుదేరుతున్నాం. మహారాజు గారు వస్తే వారికి తెలియజేయండి మేము తీర్థయాత్రలకు బయలుదేరుతున్నామని.
తీర్థయాత్రలకా?
తీర్థయాత్రలకా?
అవును మహారాణి గారు. అరే, తమకి కూడా రావాలని ఉంటే మేం కూడా తమని మాతో పాటు తీసుకువెళ్ళగలం. మేమిక సన్యాసం తీసుకుందామని ఆలోచిస్తున్నాం. ఇక మీరిద్దరూ కూడా సన్యాసం పుచ్చుకోవడం మంచిది.
కానీ గురుదేవా, అయినా అప్పుడే మాకేమంత పెద్ద వయసు వచ్చిందని మేము ఎందుకు సన్యాసం పుచ్చుకోవాలి?
మహారాణి చిన్నాదేవి సన్యాసం పుచ్చుకోవట్లేదు, మరి మేమెందుకు తీసుకోవాలి? మా వయసు వీరికంటే తక్కువ.
మహారాజు గారి వద్ద మీ ఇద్దరి కోసం సమయమే లేనప్పుడు మీరు ఈ సంసార జీవితాన్ని గడపడం వల్ల ఏమిటి ప్రయోజనం?
అదెందుకంటే గురుదేవా, రామకృష్ణ పండితులు గారు మహారాజు గారికి ముఖ్య సలహాదారులు కాబట్టి.
లేదు లేదు లేదు, గురుదేవులు చెప్తున్నది అక్షరాల సత్యం. నిన్న మేము ముల్లంగి పాయసం చేశాం, కాని మహారాజు అది తినడానికి కూడా రాలేదు.
ఎలా వస్తారు మహారాణి? వారు రామకృష్ణ పండితుల వారితో ఉన్నారు కదా. మహారాణి, మాకైతే ఒక విషయం అర్థమవుతోంది. రామకృష్ణ పండితుల వారు మహారాజు గారి మీద ఏదైనా వశీకరణ మంత్రాన్ని ప్రయోగించుంటారా అని. మహారాజు గారిని తన వశపరుచుకున్నట్టున్నాడు. మీరే చూడండి, పక్కరాజ్య మహారాజు కుమార్తె వివాహానికి రామకృష్ణ పండితుల వారిని తీసుకువెళ్తున్నారు. తమ మహారాణుల్ని తమతో తీసుకువెళ్ళాలి అనే ఆలోచన కూడా మహారాజు గారి బుర్రకి తట్టలేదు. మీ పరిస్థితి చూస్తుంటే మాకు చాలా బాధగా ఉంది మహారాణి. మహారాజు గారి జీవితంలో మీ ఇద్దరికీ ఏమైనా స్థానం ఉందా లేదా?
మహారాజు గారు మా విషయంలో ఇలా ఎలా చేయగలరు?
ఇదంతా మన తప్పే. రామకృష్ణ పండితుల వారికి ఇంత ప్రాముఖ్యతనిచ్చి వారు అది చేయడానికి అవకాశమిచ్చాము.
మిమ్మల్ని హెచ్చరించడం మా కర్తవ్యం కాబట్టి వచ్చి హెచ్చరిస్తున్నాం. ఇక తమకి కూడా మహారాజు మీద రామకృష్ణ పండితులకే ఎక్కువ అధికారం ఉంది అనిపిస్తే,
గురుదేవా, మహారాజు మీద మొదటి అధికారం మాదే, అంతే.
తమకి అధికారం ఉంది, పూర్తి అధికారం ఉంది మహారాణి. కానీ మేము మీకు ఇది చాలా బాధగా చెప్పాల్సి వస్తుంది. మీకు మీ అధికారం ఏ మాత్రం దక్కడం లేదు. రామకృష్ణ పండితుని ప్రభావం మహారాజు మీద అంతగా ఉంటుంది మరి.
మేము రామకృష్ణ పండితుల వారి ప్రభావం మహారాజు మీద ఎప్పటికీ పడనివ్వం.
ఇక మహారాజు గారిని రామకృష్ణ పండితుల వారి నుంచి ఎలా దూరం చేయాలో ముందు అది ఆలోచించాలి.
లేదు, చూడండి, మా సలహా ఏమిటంటే రామకృష్ణ పండితుల వారిని మహారాజు నుంచి దూరం చేయాల్సిన అవసరం ఏమీ లేదు. సమస్య దానంతట అదే తప్పిపోతుంది.
కానీ ఇది ఎలా సాధ్యం?
కానీ ఇది ఎలా సాధ్యం?
సమస్య చాలా చిన్నది మహారాణి. విజయనగర సామ్రాజ్యం దక్షిణ దిక్కున హిందూ మహాసాగరం వరకు వ్యాపించి ఉంది. అందుకే దక్షిణ దిక్కున ఉన్న నగరంలో ఈ శత్రువులు ప్రతిరోజు ఏదో ఒక సమస్య తీసుకొస్తూనే ఉన్నారు. కాబట్టి మీరు మహారాజు గారికి ఒక సలహా ఇవ్వండి. రామకృష్ణ పండితుల వారిని ఆ నగర సమస్యల్ని పరిష్కరించడానికి పంపించమని చెప్పండి.
కానీ దానివల్ల ప్రయోజనమేంటి?
దానివల్ల ఏం జరుగుతుంది అంటే, రామకృష్ణ పండితుల వారికి అక్కడికి వెళ్ళి రావడానికి ఆరు నెలల సమయం పడుతుంది, అంతే. దీంతో తమరి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, పైగా రాజ్యానికి మంచి జరుగుతుంది.
మేము మహారాజు గారికి ఖచ్చితంగా ఈ సలహా ఇస్తాం. ఎలాగో రామకృష్ణ పండితులు గారు తమ తెలివితేటలతో అన్ని సమస్యల్ని పరిష్కరిస్తుంటారు కదా. వారు ఆ నగరానికి వెళ్ళటం వల్ల రాజ్యానికే మంచి జరుగుతుంది.
అవును మహారాణి, సంతోషంగా ఉండండి.
ఆరగించండి మహారాజా, మీకోసం ఈ మిఠాయి తయారు చేశాము.
అలాగే అలాగే. ఇది మామూలుగానే ఉంది, చాలా బాగుంది. గోధుమ రవ్వతో చేసినట్టుగా ఉంది ఇది.
గోధుమ రవ్వతో చేసిందే. మేం మీ మీద అలిగాము, అందుకే ఈరోజు నేను కాదు, మహారాణి చిన్నాదేవి మీకోసం వంట చేశారు.
హా, అదే అనుకుంటున్నాము. మీరెప్పుడు ఇలాగే మా మీద అలుగుతూ ఉండండి.
ఏంటి?
మీరెప్పుడూ మా మీద అలగకండి మహారాణి, ఇదే చెప్తున్నాము.
మేం మిమ్మల్ని శిక్షిస్తున్నాము. ఈ రోజు నుంచి మీకు మా చేత్తో చేసిన వంటలు అస్సలు లభించవు.
ఇది చాలా ఆనందించాల్సిన విషయం. ఇది ఇది చాలా బాధపడాల్సిన విషయం అంటున్నాను.
ఇక ఈ సమస్యని తమరు జీవితాంతం భరించాల్సి ఉంటుంది.
అమ్మా, అమ్మా జగన్మాత, ఈరోజు ఈ ఆడసింహాలిద్దరూ పిల్లుల్లాగా వేరువేరు మూలలో కూర్చొనున్నారు. ఖచ్చితంగా ఏదో జరిగింది. నువ్వే కాపాడాలమ్మా. ఏమైంది శారదా? అంతా కుశలమే కదా?
వెళ్ళి మీ అమ్మగారిని అడగండి, ఆవిడే మీకు చెప్తారు.
సరే. అరే కానీ అమ్మ ఏం చెప్తుంది చెప్పు. అమ్మ ఏం చెప్పినా నాకు చెప్పాల్సింది నువ్వే కదా, అందుకే సరాసరి నువ్వే చెప్పు.
తీసుకోండి ఈ అవకాశాన్ని అదునుగా తీసుకుని వెళ్ళి అత్తయ్య చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
ఏమిటి?
వెళ్ళండి.
అయ్యో, కానీ ఇప్పుడు ఎలా సాధ్యమవుతుంది? నువ్వే చెప్పచ్చు కదా.
నాకు మా పుట్టింటికి వెళ్ళాలనుంది. నేను ఏడు రోజులు ఉండాలనుకుంటున్నాను, కానీ అత్తయ్య ఏమో నాలుగు రోజులు తిరిగి వచ్చాయంటున్నారు. మీరు వెళ్ళి అత్తయ్యకి నచ్చ చెప్పండి, నన్ను ఏడు రోజులు అక్కడ ఉండనివ్వండి. వెళ్ళండి.
అమ్మా, పాపం శారద ఈ ఏడు రోజులు ఉండాలనుకుంటుంది కదా, అందులో సమస్య ఏముంది? వెళ్ళివమ్మా. శారద, అమ్మ ఏమంటుంది?
నాలుగు రోజుల్లో తిరిగి రావడానికి ఏమిటంత ఇబ్బంది? నాలుగు రోజుల్లో తిరిగి వచ్చి అంటున్నారు.
అయితే ఇందులో సమస్య ఏముంది? అమ్మ మాట వినొచ్చు కదా.
నాలుగు రోజుల్లో రెండు రోజుల్లో వెళ్ళడానికి రావడానికి సరిపోతుంది. మరి ఇంకా మిగిలేది కేవలం రెండు రోజులే. రెండు రోజుల్లో మేమేం కబుర్లు చెప్పుకోగలం? అందుకే నేను ఏడు రోజులు ఉండాలనుకున్నాను. ఇక వెళ్ళి అత్తయ్యకి చెప్పండి, నన్ను ఏడు రోజులకు పంపించమనండి
అమ్మా, అయిపోయిందా? శారదా, అమ్మ ఏం చెప్పాలనుకుందో చెప్పేసింది, ఇక నువ్వేం చెప్పిందో చెప్పు.
అంటున్నారు. ఐదు రోజుల్లో చెప్పుకునే కబుర్లు రెండు రోజుల్లో కూడా చెప్పుకోవచ్చు కదా. నేను ఇక్కడ ఏమీ మాట్లాడకుండా ఎలా ఉండగలను? అయినా ఒకవేళ మాట్లాడాలనుకున్నా ఎవరికైనా ఏమర్థమవుతుంది? అందుకే నాలుగు రోజుల్లో తిరిగి వచ్చేయి.
శారదా, నేనేమంటున్నానంటే సమస్య చాలా పెద్దదే, మరి నువ్వే చెప్పు, ఏం చేద్దాం?
వెళ్ళి అత్తయ్యకి చెప్పండి. ఎన్ని కబుర్లు చెప్పాలనుకున్నా అవన్నీ నేను వెళ్ళక ముందే చెప్పేసామనుకోండి. నన్ను మాత్రం ఏడు రోజులకి వెళ్ళనివ్వమనండి. వెళ్ళి చెప్పండి.
అరే, నేనేం చెప్పను. అరే నేను మాత్రం ఎంతసేపు అని సందేశాలు అందించే వాళ్ళ ఇద్దరి మధ్య సందేశాలు అందిస్తూ ఉంటాను. ఒక చోట కూర్చోండి, తర్వాత ఏం చేయాలో మీరే నిర్ణయించుకోండి, అంతే.
సమస్య అంటే గుర్తొచ్చింది మహారాజా, ఇది నిజమేనా? మన విజయనగర సామ్రాజ్యానికి దక్షిణంలోని సాగర్ తీరంలో ఏవో సమస్యలు మొదలయ్యాయట. అది మన సామ్రాజ్యానికే అంత మంచిది కాదట.
అవును, అవన్నీ ఒక మామూలు ప్రాంతీయ సమస్యలంతే. మేము అక్కడికి ఎవరినైనా పంపించి వాటిని పరిష్కరిస్తాము. దిగులు పడాల్సిన అవసరం ఏం లేదు.
అయితే ఆ సమస్యలు పరిష్కరించడానికి మీరు రామకృష్ణ పండితులు గారిని అక్కడికి పంపించొచ్చు కదా. వారు తెలివైన వారు, చాతుర్యం గలవారు. వారు ఇప్పటికే మనకొచ్చిన ఎన్నో సమస్యల్ని పరిష్కరించేశారు.
అది సాధ్యం కాదు మహారాణి గారు. ఎందుకంటే రామకృష్ణ పండితులు మాతో పాటు బలరాం గారి కుమార్తె వివాహ మహోత్సవానికి రాబోతున్నారు.
మహారాజా, వివాహ మహోత్సవానికి రాజులు తమ భార్యల్ని తీసుకుని వెళ్తూ ఉంటారు. సలహాదారుల్నో లేక సభికుల్నో కాదు, తమరు మమ్మల్ని అక్కడికి తీసుకెళ్లొచ్చు కదా.
అసలైనా మీతో పాటు సమయాన్ని గడిపే అవకాశమే మాకు దొరకడం లేదు. అనుక్షణం రామకృష్ణ పండితులు గారే మీతో ఉంటున్నారు.
తమది రామకృష్ణ పండితులు గారిది ఎంతటి విడదీయలేని బంధం అంటే ఏదో శరీరం ఇంకా నీడలాగా.
ఏదో గణపతి ఎలుకల్లాగా తమరు వారి వీపు మీద సవారీ కూడా చేస్తారా ఏంటి?
శాంతించండి మహారాణి గారు, శాంతించండి. మేము రామకృష్ణ పండితుల గారి వీపు మీద సవారీ చేయము. వారి చాతుర్యం, వారి తెలివితేటలు, ఇంకా వారి మంచితనం మీద సవారీ చేస్తుంటాము. ఇక అవే మన సామ్రాజ్యానికి చాలా మంచివి కూడా. అందుకే వారి అవసరం ఇక్కడ విజయనగర రాజ్యంలో చాలా ఎక్కువ ఉంది.
కాని మహారాజా, ఇక్కడ తమరి సభికులు ఇంకా చాలామందున్నారుగా, తమరు వారి సహాయం తీసుకోవచ్చు కదా.
ఉన్నారు, కానీ రామకృష్ణ పండితుల వారికి సాటెవరూ లేరు. సమస్య ఎంత పెద్దదైనా, ఎంత కష్టమైందైనా సరే రామకృష్ణ పండితుల వారి దగ్గర దానికి పరిష్కారం ఉంటుంది. మహారాణి చిన్నదేవి, మీ అభిప్రాయం కూడా ఇదే కదా? రామకృష్ణ పండితులు గారు కేవలం మమ్మల్ని మాత్రమే కాదు, నిజానికి మొత్తం ఈ రాజ్యాన్ని రక్షించారు. రామకృష్ణ పండితుల గారి బుద్ధి చాతుర్యం గురించి తమరు కూడా చాలాసార్లు మాతో పందెం కట్టారు కదా. అందులో తమరు విజయం కూడా సాధించారు.
సరే, అయితే మేము మళ్లీ తమతో ఒక పందెం కట్టాలనుకుంటున్నాం. ఒక చిన్న పని, అది రామకృష్ణ పండితులు గారు చేసి చూపించాల్సుంటుంది.
వారు గనక అది చేయలేకపోతే అప్పుడు మీరు వారికి ఏం శిక్ష విధిస్తారు?
అలాంటప్పుడు మేం వారిని ఆరు నెలల పాటు సాగర తీరానికి పంపించేస్తాము.
అయితే ఇది నిశ్చయం అయినట్టే కదా మహారాజా. రేపు ఉదయం మీరు ఉద్యానవనంలోకి విహరించడానికి వెళ్ళాలి. రామకృష్ణ పండితులు గారు తమతో పాటు ఎలాగూ ఉండి తీరుతారు. తమరు వారిని ఆదేశించండి, వారు మమ్మల్ని రాజమహల్ నుంచి ఉద్యానవనంలోకి పిలుచుకురావాలని. అంతే, వారు కేవలం ఈ చిన్న పని చేయాల్సుంటుంది.
అయితే మీరక్కడికి అస్సలు రారు, అంతే కదా?
మహారాజా, తమరి అభిప్రాయం ప్రకారం రామకృష్ణ పండితులు గారికి సాధ్యం కాని పనంటూ ఏదీ లేదు. అందుకే వారిని ఈ చిన్న పని చేయమనండి చాలు.
అలాగే మహారాణి, అలాగే. రామకృష్ణ పండితులు గారు, తమరికి పెద్ద సమస్య రాబోతోంది. బహుశా ఈ సమస్యకి పరిష్కారం వెతకడం తమకి సాధ్యం కాకపోవచ్చు. తమరిప్పుడు ఏం చేస్తారు?